పిన్ని మంచి కింద వచ్చిన కాయలు అన్నీ బస్తాడు మామయ్య ఆడ తెచ్చి పెడితే
అది బస్తా కింద పడిపోయిందిరా, మళ్ళీ ఎత్తుకున్నా.
మామయ్య వేసి ఇప్పుడు తిడతాడు. తొందర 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 ఎక్కువ
పని డబల్ పని చేస్తున్నా.
తొందర తొందర ఎత్తు. మామయ్య వచ్చినట్టు తిడతాడు. మామయ్య అంతగా నింపి పెట్టిపోయిండు.
నే అది పడిపోయిందిరా, నేను పడేయలే, పడిపోయింది. ఎత్తుతున్నా అందుకే. ఎత్తు ఎత్తు నువ్వు కూడా ఒకటి ఎత్తుకొని పోదాం మామయ్య కాడికి.
తిడతాడు ఈడ వాడేసిన నువ్వే వాడేసినావు అనుకుంటాడు ఇప్పుడు మామయ్య.
అదే పడిపోయింది గాలికి, దీనికి సపోర్ట్ లేకుండా పెట్టిండు, పడిపోయింది. ఏం చేస్తాం?
ఇప్పుడు ఒక బస్సు ఎత్తుకొని పోయిండా
నువ్వేం చేస్తున్నావు? చెట్టు కింద ఉక్కనే కూర్చున్నావా? అమ్మో వస్తే ఏమైంది వీడికి?
మామయ్య?
కూడా వస్తలేవు.
మామయ్యతో చెప్తా బస్సు కింద పడేసిన మామయ్య అంతగా నింపిపోదు.
ఏమని ఆడొచ్చేరిందా? నువ్వు వచ్చి ఎత్తినావేమో.